Welcome to V R M media, మన ఊరు మన పంటల ప్రోగ్రాం. ఆయిల్ ఫామ్ తోటలు నిర్వహిస్తున్నటువంటి రైతులకు మంచి శుభవార్త. ఆయిల్ ఫామ్ తోటలు నిర్వహిస్తున్నటువంటి రైతులకు దసరా కానుకగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చొరవతో ఫామ్ ఆయిల్పై దిగుమతి సుంకాన్ని ఐదు పాయింట్ ఐదు శాతం నుండి ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతంకు పెంచుతూ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ప్రస్తుతం ఉన్న ఫామ్ ఆయిల్ గెలల ధర టన్నుకు పద్నాలుగు వేల మూడు వందల తొంభై రెండు ఉండగా పెరిగిన ధర రెండు వేల ఆరు వందల యాభై ఒకటి. పెరిగిన ప్రస్తుత గెలల ధర పదిహేడు వేల నలభై మూడు రూపాయలు చేరుకుంది. అందులో భాగంగానే ఆయిల్ ఫామ్ రైతులు తమ యొక్క కష్ట నష్టాలను గమనించి దిగుమతి సుంకాన్ని పెంచినందుకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదే అదేవిధంగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం ఆయిల్ ఫామ్ రైతులకు పెరిగిన గెలల ధరను ఈ నెల నుంచే అందజేయనున్నట్లు మంత్రి తుమ్మల తెలియజేశారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు మంది రైతులకు పన్నెండు కోట్ల మేర లబ్ధి చేకూరనుందని పేర్కొన్నారు.
మేము పామాయిల్ తోట వేసుకున్నాం. పామాయిల్ తోటలోనే పని చేసుకుంటున్నాం, బయట పనులకి వెళ్ళట్లేదు. మేము పామాయిల్ తోట ఆధారంగానే బతుకుతున్నాం. పిల్లలు మేము అంతా మంచిగా కూలి పనులకి వెళ్ళకోకుండా చక్కగా తోటలో పని చేసుకుంటున్నాం, పిల్లల్ని చదివించుకుంటున్నాం. అంతా మంత్రి గారి చలవ, తుమ్మల నాగేశ్వరరావు గారి చలవ. ఇదివరకు ఏడన్నా ఒక పని ఎన్నుకునే వాళ్ళం, కూలి ఏడ దొరికిద్దా అని ఎన్నుకున్నాం. తోట వేసుకున్నాక ఇప్పుడు మా పని మేమే చేసుకుంటున్నాం, శుభ్రంగా బతుకుతున్నాం చక్కగా. పిల్లలు మేము తోటలో ఆదాయం వస్తుంది, రేట్లు పెరుగుతున్నాయి మంచిగా. మా పిల్లలు మేము చక్కగా మంచిగా బతుకుతున్నాం. మంత్రి గారు ఆశీస్సుల వల్లే మంత్రి గారు మంచిగా వ్యవసాయం పామాయిల్ మొక్కలు వేసుకుంటారు, బాగుపడతారని చెప్పారు.
చూస్తూనే ఉండండి VRM MEDIA, మన ఊరు మన పంటలు.
అప్పుడు మేము మంత్రి గారు మాట అనుకోకుండా కొంతమంది వేసుకోలేదు, మేము వేసుకున్నాం. ఇప్పుడు మమ్మల్ని చూసి అందరూ కూడా వేసుకుంటున్నారు తోటలో. అందరూ కూడా పామాయిల్ వేసుకున్నారు. ఇప్పుడు అంతా మంచిగా ఉంది. పామాయిల్ తోట వేసుకుంటే శుభ్రంగా ఉండవు.